రైతు సోదరులకు నమస్కారం. Rythu Devo Bhava ఛానల్కి స్వాగతం. ఈరోజు మా ఆరు ఎకరాల మొక్కజొన్న చేనులో ఏ ఏ విత్తనాలు నాటేస్తున్నామో తెలియజేయడం కోసం ఈ వీడియో చేయడం జరిగింది. ఇతను మా మామయ్య గారు తెల్లాకుల సత్యనారాయణ గారు, గ్రామం రెబ్బవరం, వైరా మండలం, ఖమ్మం జిల్లా. మామయ్య, మీ పేరు అయ్యండి?
తెల్లాకుల సత్యనారాయణ, రెబ్బవరం, వైరా మండలం.
ఈరోజు మీది ఎన్ని ఎకరాల మొక్కజొన్న?
ఆరు ఎకరాలు పెడుతున్నాం.
ఆరు ఎకరాలు.
ఆరు ఎకరాల్లో
ఏ ఏ పెడుతున్నారు? పయనీర్ ముప్పై మూడు పన్నెండు, తర్వాత డెక్లాబ్ ఎనభై ఒకటి డెబ్బై ఒకటి,
తొంభై నాలుగు నలభై ఐదు, తొంభై రెండు పదిహేడు,
డెక్లాబ్
తొంభై ఏడు ఎనభై,
ఇది బయోసీడ్ వాళ్ళది
ముప్పై ఐదు నలభై ఆరు.
ముప్పై ఐదు నలభై ఆరు. ఇప్పుడు ఇప్పటి వరకు కూలీలు కొన్ని సార్లు పెట్టారు కదా, ఫస్ట్ ఫస్ట్ ఏది పెట్టారు?
అవునవును. ఫస్ట్ అది ముప్పై మూడు పన్నెండు,
ముప్పై మూడు పన్నెండు. ఎన్ని ఎన్నిసార్ల వరకు వచ్చినాయి అవి?
పదిహేను సార్లు, పదిహేను మధ్య ఇరవై,
పదిహేను సార్లు. ఓకే. నెక్స్ట్ నెక్స్ట్ ఏది పెట్టారు?
ఎనభై ఒకటి డెబ్బై ఒకటి.
ఇక్కడ ఉంది ఇది ఎనభై ఒకటి డెబ్బై ఒకటి. ఓకే,
ఇది కూడా అంతే, పదిహేను సార్లే.
పదిహేను సార్లు. మూడోది, ఇప్పుడు మూడోది ఒక ప్యాకెట్ దించారు కదా,
తొంభై నాలుగు
చూపియండి. ఇగో ఇక్కడ ఉంది. అదే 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 చినిగింది కదా,
తొంభై నాలుగు నలభై ఐదు టాటా వాళ్ళది.
టాటా కంపెనీ వాళ్ళది ఇది. ఓకే. తర్వాత ఇది అయిపోయినాక తొంభై రెండు పదిహేడు
తొంభై రెండు తొంభై రెండు పదిహేడు
పయనీర్ వాళ్ళది డెక్లాబు తొంభై రెండు పదిహేడు. అది అయిపోయాక ఇది ఇది ఒక పదిహేను ఇరవై సార్లు వస్తుందా?
సేమ్ అంతే. తొంభై ఏడు ఎనభై
తొంభై ఏడు బయోసీడ్ వాళ్ళది.
బయో వాళ్ళది.
లాస్ట్
ముప్పై ఏడు నలభై ఆరు
అంటే అటు అటు దరికి వస్తుంది ఇక.
దరికే
ఓకే ఓకే, సరే. ఇప్పుడు మీరు ప్రతి ఒక్కదానికి గుర్తయితే పక్కా పెట్టుకుంటారు కదా.
కంపల్సరీ పెట్టాలా. అదే
ఇప్పుడు అంటే మొక్కలు ఏ విధంగా ఉన్నాయి, కంకులు ఏ విధంగా వచ్చినాయి అనేది మనకు తెలుసుకోవడానికి చాలా తేలిక ఉంటుంది కదా. అంటే ఏ ఏ మొక్కజొన్న రకం ఏ విధంగా అంటే కంకి వస్తుంది, కింద దంట ఎట్లుంది, దానికి ఎన్ని ఆకులు ఉన్నాయి, వేర్లు లావుగున్నాయా లేవా, కంకి వచ్చిన తర్వాత ఎండాకాలం గాలి దుమారాలు వస్తాయి కాబట్టి ఏది తట్టుకుంటుంది ఏది తట్టుకోదు, ఇవన్నీ మనం పరిశీలించడం.
కంకేస్తుంది. చెక్ చేసుకోవటానికి సీరియల్ అమ్మట పెట్టుకుంటూ వస్తున్నాం అట్లా.
ఓకే ఓకే, సరే.
ఇప్పుడు ఎంతెంత దూరం మెయింటైన్ చేస్తున్నారు వాళ్ళు? జానడా?
జానడు.
జానడు. ఇప్పుడు సాలుకు సాలుకు ఎంత దూరం ఉన్నది?
ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు అంగుళాలు.